బీఆర్ఎస్ పార్టీ పక్షాన సూటిగా కొన్ని డిమాండ్లు పెడతా ఉన్నాం రేవంత్ రెడ్డి గారు ఇలా ఈ విషయం మీద సీరియస్నెస్ ఈ రాష్ట్రం యొక్క సీరియస్నెస్ కేంద్రానికి తెలవాలంటే బీజేపీ మీద ఒత్తిడి తేవాలంటే వెంటనే అఖిల పక్ష సమావేశాన్ని పిలవాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది నంబర్ టూ ప్రత్యేక అసెంబ్లీ సమావేశం పెట్టి గోదావరి బనకచెర్ల ప్రాజెక్టును తెలంగాణ రాష్ట్రం తీవ్రంగా వ్యతిరేకిస్తుందని అసెంబ్లీలో చర్చించి అసెంబ్లీలో ఏకగ్రీవ తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం అదేవిధంగా సుప్రీంకోర్టుకు వెళ్ళాలి కేసీఆర్ గారు సెక్షన్ త్రీ తెచ్చింది ఎందుకు ఇట్స్ ఇట్స్ రైట్ ఆఫ్ అవర్ స్టేట్ సెక్షన్ త్రీ తెస్తే దాని మీద ఆంధ్రప్రదేశ్ సుప్రీంకోర్టు పోయింది కోర్టులో కేసు వేసింది అది మన హక్కు మీదనే వాళ్ళు ఆ రకంగా కేసులు వేస్తే ఏ హక్కు లేకుండా ఏ హనుమతులు లేకుండా వాళ్ళు గోదావరి బంకచీర్ల కడుతుంటే కేంద్ర ప్రభుత్వం నిధులిస్తుంటే నువ్వు సుప్రీంకోర్టుకు పోయి ఆపాల్సిన బాధ్యత నీకు లేదా నీ ఎంపీలు పార్లమెంటు స్తంభింపాల్సిన చేయాల్సిన బాధ్యత నీకు లేదా నీతి ఆయోగ్ మీటింగ్ లో ప్రశ్నించాల్సిన బాధ్యత నీకు లేదా ఏం చేస్తున్నావు నిద్రపోతున్నావా ఆఫీసర్లతో ఉత్తరాలు రాసి చేతులు దులుపుకుందాం అనుకుంటున్నావా తక్షణమే అఖిలపక్షం పిలవండి ప్రత్యేక అసెంబ్లీ సమావేశం పెట్టి ఏకగ్రీవ తీర్మానాన్ని కేంద్రానికి పంపండి సుప్రీంకోర్టులో కేసు వేసి న్యాయ ద్వారా మన రాష్ట్ర హక్కులు కాపాడండి మీ ఎంపీలను వెళ్లి పార్లమెంట్లో గట్టిగా ప్రశ్నించమని చెప్పండి లేదంటే ప్రజలు తెలివైనటువంటి వాళ్ళు అటు బీజేపీ తన బాధ్యతల్ని కేంద్ర మంత్రులు బీజేపీ నిర్వర్తించకపోయినా రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర హక్కులు కాపాడకపోయినా తప్పకుండా ప్రజలు కర్రుగాల్చి వాత పెట్టరు వదిలిపెట్టరు ప్రజలు చరిత్ర హీనులుగా మిగిలిపోతారు తస్మాత్ జాగ్రత్త అని చెప్పి హెచ్చరిస్తూ మా ఆవేదన రాజకీయం కాదు మా ఆవేదన రాష్ట్ర ప్రయోజనాలు కాపాడడం రాష్ట్ర హక్కులు కాపాడడం ఏ అనుమతులు లేకుండా రాత్రికి రాత్రి ప్రాజెక్టు పనులు ప్రారంభించబోతుంది టెండర్లు పిలిచారు ఇప్పటికే దానికి బీజేపీ ప్రభుత్వం వర్తాసు బలుకుతుంది ఇప్పటికే ఒక జాతీయ ప్రాజెక్ట్ ఇవ్వడమే కాక ఈ ప్రాజెక్టుకు మరో ఎనభై వేల కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది తెలంగాణకు ఎనిమిది పైసలు ఇయ్యరు మెడికల్ కాలేజ్ ఒకటి ఇయ్యరు ఒక ప్రాజెక్టుకు రూపాయి ఇయ్యరు తెచ్చుకున్న అప్పు తెచ్చుకున్న డబ్బులను రికవరీ పెట్టి రాష్ట్ర ప్రయోజనాలను దెబ్బ కొడుతున్నారు మరి ఈరోజు రాష్ట్ర ప్రజలు ఆలోచిస్తున్నారు రాష్ట్ర ప్రజల పక్షాన రాష్ట్ర భవిష్యత్తు దృష్ట్యా మేము ఒక బాధ్యతగా కలిగిన ప్రతిపక్ష పార్టీగా ప్రజాప్రతినిధులుగా ఇటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు దృష్టికి తెస్తా ఉన్నాం రాష్ట్ర ప్రభుత్వం కూడా మొద్దు నిద్ర వీడి తక్షణమే అఖిలపక్షం పిలవాలి అసెంబ్లీ సమావేశాన్ని పిలవాలి సుప్రీంకోర్టుకు వెళ్లి మరి మన రాష్ట్ర హక్కులు కాపాడాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం